అభిమానం వెర్రితలలు వేస్తే ఉన్మాదం అనే పతాక స్థాయికి చేరి ఇంకా అది, అది, అది కూడా ఆ బౌండరీస్ కూడా ఎక్సీడ్ అయిపోయి ఎలాంటి పిచ్చి చేష్టలు చేస్తారో మన ఆంధ్రప్రదేశ్లోనే చాలా సాక్ష్యాలు కనిపిస్తాయి. సినిమా వాళ్ళని పిచ్చి పిచ్చిగా అభిమానించే ఉన్మాదుల్లా తయారయ్యే అభిమానులు కనిపిస్తారు. రాజకీయ నాయకుల్ని పిచ్చి పిచ్చిగా అభిమానించే ఉన్మాదుల్లా తయారయ్యే అటువంటి వాళ్లకు తక్కువేం కాదు. సినిమా వాళ్ళ నటులుగా, పాలకులను సేవకులుగా ఇలా చూసే స్థాయికి ఆంధ్రప్రదేశ్ సమాజం, మెజారిటీ సమాజం ఎదుగుతుంది అని చెప్పి మనం అనుకునే ఆస్కారం లేదు. చివరికి ఆ పిచ్చి ఆ పిచ్చితనం వెర్రితలలు వేస్తే ఎలాగుంటుందో మరి ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు. ఎవరైనా మరి భక్తులు అనబడే వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే కొందరికి ఆ అంటే ఏంటో లోపల ఉండేటువంటి మనోభావాలు మామూలుగా దెబ్బతింటూ ఉంటాయి కదా. మరి ఇటువంటి సందర్భాలు దెబ్బతింటే లేదు. విశాఖపట్నం ముప్పై ఏడవ వార్డులో అంటబ్బా వీళ్ళకి దేవుడు ఇట్లా ఇట్లా తయారు చేశారు. వినాయక వినాయకుడి ప్రతిమల మధ్యలో పవన్ కళ్యాణ్ అట, ఆ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఈ పక్క నరేంద్ర మోదీ గారు, మధ్యలో పవన్ కళ్యాణ్ గారు, జనసేన సెట్టింగ్. ఇది మొత్తం అంతా మండపం మండపం. ఇక ఇంకా ఆయన చేతిలో ఎర్రతుండి ఎందుకురా బాబు, ఎప్పుడు అయిపోయింది ఎర్రతుండి పని, ఇప్పుడు కాషాయ తుండుకు వచ్చింది కదా. ఒక చేతిలో కాషాయ తుండు, ఇంకో చేతిలో పసుపు తుండు కదా ఉండాలి. చూడండి, ఇది ఏమంటారు కూటమి పార్టీల మండపం అంట. చేయొచ్చా ఇట్లా? మామూలుగా చేయొచ్చా ఇలా? ఏం అంటే ఏం కాదా? అంటే ఇప్పుడు భక్తులకి ఏంటివి ఏంటివో మనోభావాలు అంటే దెబ్బతినవా? ఈ రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ కలర్లు, ఆ పార్టీ గుర్తులు, ఆ మండపమే ఒక జనసేన పార్టీ పేరు మీద మండపము, ఆ మొత్తం అంతా పార్టీ ఏమంటారు లోగో, అది తెలియదు నాకు. అంటే చేయొచ్చా చేయకూడదా అదొక పాయింట్. దీని మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. కొందరు అవును మాకు వాళ్ళు దేవుళ్ళతో సమానం కాబట్టి పెట్టుకున్నాము అంటున్నారు. ఇంకా అమ్మ ఇదేం పెద్ద వింత కాదులేండి. పెళ్ళిళ్ళలో పెళ్ళిళ్ళలో కూడా కొందరి ఫోటోలు, పెళ్ళి కార్డులలో కూడా కొందరి ఫోటోలు పెట్టి ఇన్వైట్ చేస్తున్నప్పుడు కూడా శోభనాన్ని ఇక్కడ ఇన్వైట్ చేస్తారేమో అని చెప్పి చాలా మంది ట్రోల్ చేసిన రోజులు కూడా మనం చూసాం. ఇక్కడికైనా అలాగే అంటున్నారు. మామూలు దేవుడు అనే దగ్గర ఎవరన్నా మనోభావాలు గట్టిగా దెబ్బతిన్నారు. మరి ఇప్పుడు దెబ్బతింటున్నాయో లేదో నాకైతే తెలియదు. కానీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ అభిమానం అనే ఉన్మాదం పతాక స్థాయికి దాటి ఏ విధంగా పోతుందో ఇవన్నీ సాక్ష్యాలబ్బా. ఉన్మాదం పతాక స్థాయికి చేరిపోయింది. అది కులోన్మాదమా, మతోన్మాదమా, సినీ ఉన్మాదమా, అభిమాన సినిమా అభిమానుల పేరులో ఉన్మాదమా, రాజకీయ పార్టీ నాయకులను అభిమానించే ఆ పేరులో ఉన్మాదమా, పతాక స్థాయిలో చేరిపోయింది. ఈ పతాక స్థాయిలో చేరిన ఈ ఉన్మాదమే సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం కాదు, నాశనం చేయడం కూడా గ్యారంటీ. మీరు చూస్తూ ఉండండి, మీరు చూస్తూ ఉండండి ఏ స్థాయికి వెళ్ళిపోతాయో ఈ ఉన్మాదపు చేష్టలు. ఈ అతి మనం డిఫైన్ చేయలేని స్థాయికి ఇప్పటికే వచ్చేసింది. ఇక విచ్ఛిన్నం జరగడం ఒకటే మిగిలింది లేదు.